ఇది మీరు కట్టుకున్న ఇల్లేనా?
మేము కట్టుకోలేదు, అవి గవర్నమెంట్ లెక్కల ఆడిడోళ్ళు కట్టించినారు.
అవునవును, గవర్నమెంట్ కట్టించిన ఇల్లులో ఉంటున్నారు. మీ ఆయన ఏం చేసేవారమ్మా?
అంటే మా ఆయన మేస్త్రి పని చేసేది మేడం.
ఎందుకు ఏడుస్తున్నా?
మరి ఇంకేం చేస్తాం మేడం?
మేస్త్రి పనికి వెళ్ళేవాడు మీ ఆయన. ఎన్నాళ్ళైంది చనిపోయి?
9 నెలలు
9 నెలలు అవుతుంది.
అత్తమామ ఇట్లా దగ్గరికి పోయి పిలుచుకునడం లేదు.
ఎందుకమ్మా అత్తమామలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు? ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా మీకు,
ఏం అర్థమవుతలేదు మేడం.
మీరు అడగలేదా?
మా భర్త చనిపోయినప్పుడు కూడా నేను లేను మేడం. ఆ పాపకు పసిరికలు అయితే మా అమ్మల ఇంటికి పోయినా నేను.
ఏమైతే
పసిరికలు అయింది, కండ్లకు అయినవి
అంటే జాండీసా? మీ భర్త చనిపోయినప్పుడు మీరు కూడా లేరా?
లేకుండా నేను లేను. చనిపోయినాక ఫోన్ చేస్తే వచ్చిన మేడం.
అప్పుడు మీరు ఎక్కడున్నారు?
అమ్మోళ్ళ ఇంటికాడ.
ఎలా చనిపోయారు మీ ఆయన?
ఏమైందో ఏమో తెలియదు మేడం. అది
అంటే ఏదో అంటే ఎలా జరిగింది అలా జరిగిందని అనుకుంటారు కదా ఊర్లో.
ఏది చెప్పలే మేడం నాకు.
బాగానే ఉన్నాడా మనిషి?
మంచిగా ఉన్నాడు మేడం. ఇదల్లా ఇండ్ల కల్లా పనిచేసిండు మేడం. అది ఎట్లయిందో నాకు కూడా అర్థమవుతలేదు మేడం. ఇంత పచ్చలు చేసుకో మమ్మల్ని తెల్లాలి అడవిలో వండుకోవాలి మేము ఒక్కళ్ళు. తెల్లాలి అడవిలో వండుకోవాలి మేడం మేము. మా అత్త మామ ఉడక మళ్ళీ ఒక్కరు వండుకుంటుండ్రు అని ఉడక రారు మేడం.
బాబేనా తిను కొడుకు, ఇద్దరు ఆడపిల్లలా? ఓకే, పక్క వాళ్ళు చెప్తున్నారు 1 year back Vinayaka Chavithi టైంలో డాన్స్ వేస్తూ వేస్తూ కాళ్ళు తనుకుంటూ అలా బోర్లా పడిపోయి చనిపోయారని చెప్తున్నారు. అంటే నార్మల్గానే చనిపోయాడు అయితే?
నార్మల్గానే మంచిగా ఉన్నాడు, బాగున్నాడు మంచి. అప్పుడప్పుడు స్పాట్లో నాకు 9ంటికి ఫోన్ వచ్చింది నైటు చనిపోయిండని. మేము నమ్మలేదు, ఏమైంది మంచిగా ఉన్నాడు మంచి, నమ్మలేదు. ఇంటికి వచ్చి చూస్తే లేదు, పానం లేదు ఆయన దగ్గర.
మరి ఇప్పుడు మీరు ఎలా పోషిస్తున్నారు పిల్లల్ని?
కూలినాలు చేస్తున్నా మేడం, ఉన్నదో లేదో ఏదో కూలికి పోయి వాళ్ళను ఇట్లా చూసుకుంటున్నా. ఏం లేదు ఇంట్లో నాకు,
రేషన్ అది వస్తుందా మీకు?
ఏది లేదు.
అదేనమ్మా కంట్రోల్ బియ్యం అంటారు కదా.
వస్తుంది.
బిందు, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
2.
2. నీ పేరేంటి నాన్న?
లోకేష్ 1వ క్లాస్.
లోకేషా? నువ్వు నాన్న?
బిందు. బిందు.
ఇందు. ఇందు బిందు, మంచి పేర్లు. ఏ క్లాస్ నాన్న?
ఇప్పుడు ఫిఫ్త్.
5th క్లాస్కి వచ్చావా?
ఇదిగోమ్మా రేషను పిల్లలకి. అమ్మా ఇక తీసుకోండి, ఖర్చులు కొంచండి, సరేనా?
సరే
ఓకే. రేణుక పరిస్థితి చాలా చాలా బాధాకరమైన పరిస్థితి. చిన్న పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబుని పెట్టుకొని భర్త తోడును కోల్పోయిన ఒంటరి లేడీ అనమాట. అత్తమామలు మరి ఎందుకు సపోర్ట్ చేయటం లేదు? పిల్లలు చూసైనా కానీ వాళ్ళు ఏదైనా సపోర్ట్ చేస్తుంటే బాగుండు. కారణాలు నాకు తెలియదు కాబట్టి నేను ఇన్వాల్వ్ అవ్వను. క్షమ రేణుక, నేను వెళ్ళొస్తాను. పిల్లలకి మంచిగా మరి మీ తోడు కంపల్సరీగా ఉండాలి.
సరే.
పిల్లలు బాగా చదివించండి, ఓకేనమ్మా? బిందు బాయ్.
బాయ్.
ఇందు బాయ్.